శ్రీ గురుభ్యో నమః. రోహిత్ కృష్ణ, 5th class. Garimella Satyanarayana గారు మా కొద్ది తెల్ల దొరతనం అని తెలుగు వారిలో స్ఫూర్తి నింపి బ్రిటిష్ వారి గుండెలలో గుబులు రేపిన గొప్ప ఉద్యమ నాయకుడు గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఈయన దండాలు దండాలు భారతమాత అనే పాట రచించారు. దాంట్లో 200 చరణాలు ఉంటాయి. అవి బ్రిటిష్ వారి దౌర్జన్యాలు పైకెత్తి చూపాయి. దానికి బ్రిటిష్ పల్లె పల్లె తిరుగుతూ దేశభక్తి గీతాలు పాడుతూ బ్రిటిష్ వారిని వ్యతిరేకిస్తున్నారు. అప్పుడు బ్రిటిష్ వారు ఈయనకి పారితోషికంగా కొన్ని సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. ఈయన Heart of the India, Mother India వంటి ఆంగ్ల గ్రంథాలను రచించారు. భాష తెలియని వాళ్ళకు కూడా ఆ గ్రంథాలులో ఉన్నవి వింటే ఆవేశం వచ్చేది. దీనిని స్వరాజ్య గీతాలను బ్రిటిష్ వారు నిషేధించి మరలా రాజద్రోహం కింద జైలుకు పంపారు. దేశభక్తుడు, రచయిత, స్వాతంత్ర సమరయోధులైన గరిమెళ్ళ సత్యనారాయణ గారు ఎందరో భారతీయుల గుండెలలో నిలిచారు. ఆయన చివరి దశలో దారిద్ర్య స్థితిలో కూడా దేశం కోసమే తపించిన గొప్ప మహానుభావుడు. ఈ దేశం నాకేమి ఇస్తుందని ఎందరో ఆలోచిస్తారు, కానీ నేను ఈ దేశానికి ఏమి చేయగలను అని కొందరే ఆలోచిస్తారు. భారత్ మాతాకి జై.